హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. అన్ని ఛానల్స్లలో, అన్ని కలెక్షన్లో ఇప్పుడు మహేశ్వరి సిల్క్ అయితే ట్రెండింగ్ అయిపోయింది. ఇప్పుడు మన సిరి కలెక్షన్లో కూడా వచ్చేసిందండి. మిస్ప్రింట్ శారీస్ చిన్నగా ఎక్కడైనా డ్యామేజ్ కూడా రావచ్చు, ఓకేనా? చాలా సూపర్గా ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్ అండి. కాబట్టి ప్రతి కలెక్షన్లో వస్తుంది కాబట్టి మన కలెక్షన్లో కూడా మంచి రీజనబుల్ ప్రైస్కి పెట్టాలి అని చెప్పేసి మనమైతే ఈ శారీస్ అయితే తెప్పించడం జరిగింది. మనకైతే స్టాక్ అయితే వచ్చేసింది ఇంకా, ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్క శారీ సూపర్ సూపర్గా ఉందండి. మనకు ఇప్పుడే స్టాక్ అయితే వచ్చేసింది. నేను స్టాక్ రాగానే ఇంకా వీడియో చేస్తున్నాను, ఓకేనా? ఈ శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు సిస్టర్, అందరికీ చెప్తున్నానండి. చాలా బాగున్నాయి, చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మంచి కలంకారీ డిజైన్లో వస్తాయి. అండ్ కొన్ని ఫ్రెష్ శారీస్ కూడా రావచ్చు, మేబీ ఫ్రెష్ ఫ్రెష్ శారీస్ కూడా రావచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో శారీస్, ప్రతి ఒక్కటి కూడా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చాలా చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్ అనుకుంటా. కొంచెం మిస్ప్రింట్స్ అయితే అక్కడక్కడ ఉంటాయి. మనం బుక్ చేస్తుంటే మిస్ప్రింట్ అని చెప్పేసి బుక్ చేసాం కాబట్టి డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి అన్నీ కూడా, ఓకేనా? కొన్ని మీకు కవర్లో ఉండి కొన్ని కలర్స్ అర్థం కావట్లేదు కానీ చాలా సూపర్గా ఉన్నాయండి. చూసారు కదా, నేను నేనైతే ఈ మెరూన్ బ్లాక్ కాంబినేషన్ కోసము చాలా సెర్చ్ చేశాను. చాలా వీడియోలో ఫ్రెష్ శారీ తీసుకుందామని చాలా ట్రై చేశాను. నాకైతే వర్కౌట్ అవ్వలేదు, అంటే ప్రైస్ అనేది వర్కౌట్ అవ్వలేదు. అలా వర్కౌట్ అవ్వలేదు కాబట్టి నాకు ఇక్కడ ఫ్రెష్గా దొరికింది అనుకోండి, నేను పక్కన పెట్టుకుంటాను. నేను కూడా ఒకటి. చాలా బాగుంటాయండి శారీస్ అయితే, సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి, అన్నీ సూపర్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. అస్సలు ఈ లైవ్ అయితే ఎవ్వరు కూడా మిస్ కావద్దు, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా లైవ్లో యాడ్ అయ్యి పార్టిసిపేట్ చేయండి. అందరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకొని అసలు ఇవి ఆగనే ఆగవండి, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకా స్టాక్ అయితే చాలానే తెప్పించాను, ఎందుకంటే సిస్టర్స్ అందరికీ కూడా, అందరి సిస్టర్స్కి కూడా కావాలి, ప్రతి ఒక్కరికి కూడా అని చెప్పేసి. ఇంకొకటి లైవ్లో ఏంటంటే స్ట్రిక్ట్ నేను పెట్టిన రూల్ ఏంటంటే పేమెంట్ వేసిన వాళ్ళకే శారీస్ అండి. పేమెంట్ ఎవరైతే వేస్తారో వాళ్ళకే శారీస్. ఇంకా పేమెంట్ వేయని వేయని వాళ్ళకైతే నేను అస్సలు కూడా అసలు కూడా నేను పేమెంట్ వేయని వాళ్ళకు నేను అసలు కూడా నేనైతే శారీస్ ఇవ్వనండి, ఓకేనా? నెక్స్ట్ ఎవరైనా ఆ శారీ నాకు కావాలి అంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తాను.
చెప్పేస్తున్నానండి నేను ఇంకా మీకు ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నేను ఎంత కష్టపడి ఎంత బుక్ చేస్తున్నాను, ఎలా బుక్ చేస్తున్నాను అనేది నాకు తెలుసు. పేమెంట్స్ అయితే ఆగు ఆపొద్దండి, కొంచెం పేమెంట్స్ ఆపకుండా చూసుకోండి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇవి ఆల్మోస్ట్ ఒక లైవ్ పెట్టేస్తే ఆ లైవ్లో అయిపోతాయేమో, అంత బాగున్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు సిస్టర్స్, ఓకేనా? ఫాస్ట్గా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి ఇంకా yellow colour and pink shibori design వచ్చింది ఇందులో. అండ్ ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్కేనండి. గ్రీన్ చాలా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. చిన్న బార్డర్ వచ్చేసి సూపర్గా ఉంటుంది. వైట్ కలర్ శారీ కూడా ఉంది, ఓకేనా? అన్నీ కూడా మంచి మంచి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదా, ఇదంతా మహేశ్వరి సిల్క్ స్టాకే, ఫుల్ స్టాక్ అయితే మనకు అవైలబుల్గా ఉంది. స్టాక్ అయితే సూపర్ సూపర్ స్టాక్ వచ్చేసింది. ఇంకా మీరు బుక్ చేసుకోవడమే లేట్ అండి, ఓకేనా? ఆర్డర్ పెట్టుకోవాల్సిన నెంబర్ తెలుసు కదా, eight five zero one zero five one nine four six. నేను స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇందులో చిన్నగా మిస్ప్రింట్ ఉంటుంది అండ్ ఎక్కడైనా చిన్నగా డ్యామేజ్ రావచ్చు. అలా అనుకునే వాళ్ళే బుక్ చేసుకోండి. లే నేను చూపిస్తానండి ఎక్కడ వచ్చింది అనేది కూడా క్లియర్గా, ఓకేనా? సూపర్గా ఉన్నాయి శారీస్, అందరూ కూడా బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి. ఈ వీటికి ఎంత క్రేజ్ వస్తుందో చూద్దాము లైవ్లో, ఓకేనా? ఓకే అండి, thank you.